Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ ఆశలు కోరికలు నెరవేరే గురుతరుణం వచ్చింది, ఈ గురువార్కు అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని బాబాగారు మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన కోరికలు ఆశలు అన్నిటినీ నెరవేర్చే మన గురువు మన బాబాగారు, అందరికీ శుభాలు కలిగించే మన సద్గురు సాయినాథుకి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క సందేశం వినండి. నీకైన ప్రత్యేకత ఈ లోకంలో గుర్తించే రోజు వచ్చేసింది. నువ్వు ఎవరిని నీలో తెలివిని బయటపెట్టి నీ ప్రాముఖ్యతను అందరికీ తెలియపరిచే రోజులు వచ్చాయి బిడ్డ. నిన్ను కేవలం నిన్ను ఇంతే అనుకున్న వాళ్ళందరూ నీ ప్రాముఖ్యత తెలుసుకునే రోజు వచ్చేసింది. నిన్ను చీకొట్టిన వాళ్ళందరూ నిన్ను జైకొట్టే రోజులు కూడా వచ్చేసింది. ఇదొక్కటి నీ మనసులో ఉంచుకో బిడ్డ. నీలోని తెలివి, నీ దగ్గర ఉన్న నేర్పుని అందరూ గుర్తించే వరకు ప్రతి ఒక్కరు నిన్ను పట్టించుకోకపోయినా, నిన్ను చులకనగా చూసినా నిన్ను గుర్తించే రోజు వచ్చేసింది. ఇలాంటి మాటలు నువ్వు విన్నావంటే నీకు అద్భుతమైన రోజులు వచ్చాయని అర్థం. చిక్కులు పెద్దవిగా ఉంటే నీకు రావాల్సిన ఆదాయం, సంతోషం అన్నీ పెద్దవిగానే ఉంటాయమ్మా. ఎంత పెద్ద చిక్కు నుంచి నువ్వు బయటపడతావో అంత పెద్ద ఆదాయం నీకు వస్తుంది. విమర్శలు అన్నిటినీ ఎదుర్కొనే కాలం మారుతుంది. నీ ప్రయత్నాలన్నిటికీ ఫలితం వస్తుంది. నీ కోరికలు ఆశలు నెరవేరే తరుణం వచ్చేసింది. లోకం, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను తప్పక గుర్తిస్తారు. నీ కోరికలు ఆశలు అన్నీ నెరవేరుతాయి. నిన్ను వదిలేసుకున్న బంధువులు, బంధుత్వాలు అన్నీ నిన్ను వెతుక్కుంటూ దగ్గర చేరుతాయి. నువ్వు ఆశపడ్డ కోరిక ఆ అద్భుత కాలం తప్పక నిన్ను చేరుతుంది. దానికోసం మొదలు మెట్టు ఈ రోజే నువ్వు అందుకోబోతున్నావు. ఎక్కడ బాబా ఇప్పుడే నేను నరకమైన జీవితాన్ని జీవిస్తున్నాను కదా అంటున్నావేమో. మంచి రాబోయే ముందు నరకంగానే ఉంటుంది. కష్టం తర్వాతే కదా సుఖం. అలాగే నరకం అనుభవించిన తర్వాతే స్వర్గప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే ఓటమి తర్వాత ఎలా అయితే గెలుపు వస్తుందో అవమానం తర్వాత ఆనందం కూడా వస్తుందమ్మా. నువ్వు కొవ్వొత్తిలా కరిగిపోతున్నావు బిడ్డ, నాకు తెలుసు. కానీ భవిష్యత్తులో సూర్యప్రకాశం వలె వెలుగుననేది నువ్వు ఇస్తావు. అలా ప్రకాశిస్తావని నాకు తెలుసు.
ఇప్పుడు నువ్వు కూడా అదే గుర్తించాలి. ఎక్కువ ఆలోచించి నీ మనసు పాడు చేసుకోవద్దు. ఎక్కువ ఆలోచించకు. ఆలోచిస్తూ ఉండటం వల్ల ఏమీ జరగదు. ఏదైనా సరే చేసి చూపించు. ఒకేసారి రెండు కుందేళ్లను వేటాడి ఒకదాన్ని కూడా పట్టుకోలేవు. అలాగే ఇప్పుడు నీకు ఏదైతే ముఖ్య అవసరమో దానిపై దృష్టి నిలుపు. రెండు కుందేళ్లు వెంట పరిగెత్తవద్దు. నీ మనసులోని ఆశలు నెరవేరుతాయి. రెండు కుందేళ్ల వద్ద పరిగెత్తినావంటే రెండూ దొరకవు కదా. ఏదైనా ఒక్క కుందేలుని అందుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే నీ లక్ష్యం అనేది ఉంటుంది. అలా కాకుండా రెండు కోరికల వైపు అది కావాలి ఇది కావాలని ఆ పక్క ఒకసారి ఈ పక్క ఒకసారి చూస్తే కుదరదు తల్లి. ఇందులో ఎలాంటి సందేహము వద్దు. కానీ ఒక్కొక్కటిగా అన్నీ తీరుతాయి. కావున ఓపికగా ఉండు. చాలా రోజుల నుంచి నన్ను నువ్వు అడుగుతూ ఉన్న ఆ ఒక్కటి నెరవేరే సమయం వచ్చేసింది. నెరవేరిన వెంటనే మరొకటి పట్టుకొని వెళ్తావు. మొదట నీ చేతిలో ఉన్న దాన్ని పట్టుకొని సంతోషపడు. నీ తండ్రి అయిన నాకు ధన్యవాదాలు చెప్పుకో. నీ కోరిక నెరవేరింది అని సంతోషపడు. నీకు నెరవేరిన ఆశ తలుచుకొని ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీ ప్రతి ఒక్క కోరిక తీరుస్తానని చెప్తున్నాను కదా. కానీ అన్ని ఆశలు తీరాలంటే కాలం సమయం కూడా నీకు కలిసి రావాలి. ఆ కాలం సమయం తప్పక వస్తుంది. అప్పటి వరకు ఇష్టం ఉన్నా లేకున్నా ఎదురు చూడాల్సిందే బిడ్డ. కొన్ని ఆలోచనలు ఆశలు నెరవేరలేదని జీవితం అయిపోయిందని అలా ఏమీ కాదు. ఏదో ఒక కారణంతో కాపాడడానికి నా బాబా ఉన్నారు అని నువ్వు గుర్తుంచుకో. నా బాబా తప్పకుండా నా కోరిక నెరవేరుస్తారు అని నువ్వు నమ్ము. నేను తప్పక నిన్ను గుర్తిస్తాను. నీకు కఠినమైన కాలం వచ్చింది అంటే దానికోసం ఆలోచించి చింతించకు. ఆ కఠిన కాలం శాశ్వతం కాదు అని తెలుసుకో. నీ కోరికలు ఆశలు అన్నీ నెరవేరడానికి నీ బాబా ప్రయత్నిస్తూనే ఉంటానని గుర్తుంచుకో. కాలం ఎప్పుడూ ఎవరి కోసం ఎదురు చూడదు, ఆగదు కదా. కానీ కాలం కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూనే ఉంటాం, ఎదురు చూడాల్సిందే. నక్షత్రాల్లాంటి వెన్నెలలాంటి మంచి ఆనందాన్ని ఆస్వాదించాలంటే రాత్రి కోసం ఎదురు చూడాలి కదా. అలాగే నువ్వు ఆశపడేది నెరవేరాలంటే కొంత కాలం ఎదురు చూడక తప్పదు బిడ్డ. నీ కోరికలన్నీ నక్షత్రాల వలె నెరవేరుతాయి. వెన్నెలలాగా నీ జీవితం ప్రకాశవంతంగా మారబోతుంది. సరే, ఇవన్నీ ఎప్పుడు నెరవేరుతాయి బాబా అని నన్ను అడగొచ్చు. నువ్వు ఎప్పుడైతే పూర్తి నమ్మకంతో ఓపికతో ఎదురు చూస్తావో అప్పుడు నిన్ను వెతుక్కుంటూ అన్నీ చేరుతాయి.
నీ అన్ని కోరికలు తీరుతాయి భక్త. ఆ సమయంలో నువ్వు దాటి వచ్చిన నీ కఠిన పరిస్థితిని మర్చిపోతావు. ఆ చీకటి నీకు గుర్తుండదు. ఇది ఈ సాయి సత్యవాక్కు, గుర్తుంచుకో. నువ్వు చేయవలసిందంతా నమ్మకంగా ఎదురు చూడటం, ఓపికగా ఉండటమే. ఇదే నీ దగ్గర నేను కోరుకునే రెండు ఆయుధాలు. ఈ రెండు ఆయుధాలను నీవెప్పుడైతే పట్టుకుంటావో నీతోనే నేను ఉంటాను. నీతో నీ సాయి ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.